My dear friends, today is a brand new day with a brand new promise.
నా ప్రియమైన స్నేహితులారా, నవనూతనమైన ఈ దినమున నవనూతనమైన వాగ్దాన వచనము
It's in Deuteronomy fourteen twenty-nine.
ద్వితీయోపదేశకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము.
The Lord your God may bless you in all the work of your hands.
నీ దేవుడైన యెహోవా నీవు చేయు నీ చేతి పని అంతటిలో నిన్ను ఆశీర్వదించును.
Yes, my dear friends, God will bless the work of your hands.
అవును ప్రియ స్నేహితులారా, దేవుడు మీ చేతి పనిని ఆశీర్వదించనయ్యున్నారు.
Today, are you saying that I'm working so hard, but I'm not seeing any profit in my life?
ఈ రోజున నేనెంతో కష్టపడి పని చేస్తున్నాను, కానీ నా జీవితంలో ఏ లాభమును చూడలేకపోతున్నానంటున్నారా?
Whether it's in your job,
అది మీ ఉద్యోగంలో కానీ, మీ వ్యాపారంలో కానీ, మీ పరీక్షలలో కానీ, లేక మీ కుటుంబ జీవితంలో కానీ
in your business, in your exams, in your family life, you may not see the fruit in any of them.
మీరు వీటన్నిటిలో ఎక్కడనూ కూడా ఫలములు చూడలేకపోతూ ఉన్నారేమో.
And you may be suffering, waiting for something to happen in your life.
తద్వారా మీ జీవితంలో ఏదైనా జరగాలని ఎంతగానో బాధపడుతూ ఎదురు చూస్తూ ఉన్నారేమో.
In the same way, there was a brother named Daniel from Sikkim who said that this was the exact situation that he was in.
ఆ రీతిగానే సిక్కిం నుంచి ఒక సోదరుడు డానియల్ తన పరిస్థితి అక్షరాలా ఈ రీతిగానే ఉన్నది అని తెలియచేశాడు.
He said he was running a small business
అతను అంటున్నాడు, ఒక చిన్న వ్యాపారాన్ని కొనసాగింప చేయుచూ ఉన్నాను.
and he was working very hard, but he did not have any profit. He did not see any growth in his business.
అతను చాలా కష్టపడి పనిచేస్తున్నారు, కానీ ఏమాత్రము అభివృద్ధి కానీ ఏమాత్రము లాభమును కానీ అతడు తన వ్యాపారంలో చూడలేకపోతున్నాడు.
He was struggling so much financially.
అతడు ఆర్థికంగా ఎంతగానో కష్టపడుతూ ఉన్నాడు.
He said, I was not able to pay three months' worth of rent.
అతను ఏమన్నాడంటే, మూడు నెలలకు సంబంధించిన అద్దె నేను చెల్లించలేకపోతూ ఉన్నాను.
He was toiling very hard, but he did not see any fruit in his life.
చాలా కష్టంతో ఎంతగానో కఠినమైన ప్రయాస చేస్తున్నాడు, కానీ తన యొక్క ఫలితాలు ఏమీ కూడా తను చూడలేకపోతున్నాడు.
In this situation, he emailed my father, Doctor Paul Dhinakaran.
ఇటువంటి పరిస్థితుల్లో మా తండ్రి గారు డాక్టర్ పాల్ దినకరన్ గారికి ఆయన ఈమెయిల్ పంపించారు.
It was in October that he sent the email and he said, uh, please pray for my business.
October నెలలో ఈ వివరాలు పంపిస్తూ నా యొక్క వ్యాపారం కోసం దయచేసి ప్రార్థించండి అని తెలియచేశారు.
I should be blessed financially also.
నేను ఆర్థికంగా కూడా ఆశీర్వదించబడాలి అని అతను తెలియచేశారు.
And he said, Doctor Paul had prayed and he replied to me
అతనేం చెప్పారంటే, డాక్టర్ పాల్ గారు నా కోసం ప్రార్థించి నాకు జవాబు పంపించారు.
with encouraging words from the Bible saying that the Lord will bless my business.
దేవుని యొక్క వాక్యంలో నుంచి నన్ను ప్రోత్సాహపరిచే వచనాల ద్వారా దేవుడు నా వ్యాపారాన్ని ఆశీర్వదిస్తారని తెలియచేశారు.
And in the very next month, in November twenty twenty-three, God had done a miracle for me.
రెండు వేల ఇరవై మూడు నవంబర్ మరుసటి మాసములోనే ప్రభు నా జీవితంలో అద్భుత కార్యం చేశారు.
God listened to our prayers and He blessed me financially.
దేవుడు ప్రార్థనలు ఆలకించి నన్ను ఆర్థికముగా ఆశీర్వదించి ఉన్నారు అని తెలియచేశారు.
He said, from nowhere I got enough funds to support my business.
ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ వ్యాపారానికి సరిపడినంత ధనము లభించింది.
It was from an unexpected source.
ఎదురు చూడని కోణము నుంచి ఆ యొక్క వనరులు నాకు లభ్యమయ్యాయి.
I was able to clear all my debts.
నా యొక్క రుణములన్నీ కూడా నేను చెల్లించి వేయగలిగాను.
And each and every day, my business started to improve slowly.
ప్రతిరోజు నా యొక్క వ్యాపారము నెమ్మదిగా అభివృద్ధి చెందడం ఆరంభించి ఉన్నది.
My business is blessed
నా యొక్క వ్యాపారం ఆశీర్వదించబడి ఉన్నది.
and I have no need in my life.
ఇప్పుడు నా జీవితంలో నాకు ఏ కొరత లేదు.
Yes, my dear friends, you may be toiling so hard, but you may not see the results.
అవును స్నేహితులారా, మీరు కూడా ఎంతగానో ప్రయాసపడుతున్నారేమో గాని ఫలితాలను ఏమాత్రం చూడలేకపోతూ ఉన్నారేమో.
But the Lord today promises that He will bless the work of your hands.
కానీ ఈ రోజున ప్రభు మీ చేతి పనిని ఆశీర్వదిస్తానని మీ కొరకై వాగ్దానం చేస్తున్నారు.
Are you struggling so much in your studies?
మీ విద్యలో మీరెంతగానో ప్రయాసపడుతూ ఉన్నారా?
Are you struggling so much in your business?
మీ యొక్క వ్యాపారంలో ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారా?
Are you struggling so much in your job?
మీ యొక్క ఉద్యోగంలో ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారా?
Are you struggling so much in your relationships and your family?
మీ యొక్క కుటుంబంలో, మీ యొక్క బాంధవ్యములలో ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారా?
God will bless the work of your hands and give you the best in your life.
దేవుడు మీ చేతి పనిని ఆశీర్వదించి ఆశీర్వాదకరమైన జీవితమును మీకు అనుగ్రహించనయ్యున్నారు.
God will do a miracle for you and bless you.
దేవుడు మీ కొరకై అద్భుత కార్యమును జరిగించి మిమ్మును ఆశీర్వదించును.
He will prosper you,
ఆయన మిమ్మును వర్ధిల్లింపచేయును.
and everything that you do will be blessed.
మీరు చేయు సమస్తమును కూడా ఆశీర్వదించబడుతోంది.
So let's thank Him for this promise and receive it for today.
కనుక ఈ వాగ్దానం కొరకై ఆయనకు వందనాలు చెల్లించి ఈరోజు మనము స్వీకరిద్దామా?
Lord, thank you that you're blessing the work of your children's hands.
ప్రభువా, మీ బిడ్డల యొక్క చేతి పనిని మీరు ఆశీర్వదించుచూ ఉన్నందుకై మీకు వందనములు.
Bless their business, Lord.
వారి వ్యాపారమును ఆశీర్వదించండి ప్రభు.
Bless every effort that they take.
వారి చేయు ప్రతి ప్రయత్నమును మీరు ఆశీర్వదించండి.
Bless their hard work.
కష్టించి వారు చేస్తున్న పనిని ఆశీర్వదించండి.
Give them brand new ideas and wisdom to sustain their business.
నవనూతనమైన ఆలోచనలిచ్చి వ్యాపారాన్ని స్థిరపరచుకోవడానికి తగిన జ్ఞానమును వారికి అనుగ్రహించండి.
Bring them the right people to help them.
వారికి సహాయం చేయడానికి సరైన వారిని వారి యొద్దకు తీసుకుని రండి.
Give them enough Financial support to sustain the business.
వ్యాపారాన్ని స్థిరపరచుకోవడానికి చాలినంత ఆర్థిక సహకారమును వారికి మీరు అనుగ్రహించండి.
Let them have no debt in their life, Lord.
వారి జీవితంలో వారికి ఏ రుణములు ఉండకూడదు ప్రభువా.
In the same way, bless everyone who's working hard in their job,
అదే రీతిగా వారి ఉద్యోగాల్లో కష్టపడి పనిచేస్తున్న ప్రతి వారిని కూడా ఆశీర్వదించండి.
studying hard for their exams,
వారి పరీక్షల కోసం కష్టపడి చదువుకుంటూ ఉన్నవారిని,
who are trying hard to mend the relationships in their life, Lord.
వారి జీవితాలలో బాంధవ్యాలను బలపరుచుకోవడం కోసం ప్రయాసపడుతున్న ప్రతి వారిని
Lord, I pray that you will bless each one of them, Lord, and do a miracle for them, Lord.
ప్రభువా, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి వారిలో ప్రతి ఒక్కరి కొరకే అద్భుత కార్యమును చేయమని ప్రార్థన చేయిచూ ఉన్నాము.
Let them see unexpected results,
ఊహించని రీతిలో వారికి ప్రతిఫలాలను మీరు అనుగ్రహించండి ప్రభువా.
more than what they imagine, Lord,
వారు ఊహించిన దానికంటే అధికముగా అనుగ్రహించండి.
and bless them according to this promise.
ఈ వాగ్దానం ప్రకారం వారిని ఆశీర్వదించండి.
In Jesus' name I pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాను, Amen.
Amen. God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.